Karimnagar జిల్లాకు నీటి వరప్రదాయనిగా కొలువబడే లోయర్ maner dam ప్రస్తుతం 24 టీఎంసీలకు గాను 23.98 టీఎంసీల నీరు పూర్తి స్థాయి నిల్వలతో లోయర్ maner dam జలకళను సంతరించుకుంది. అయితే నీటి సామర్థ్యాన్ని బట్టి పైన ఎగువన మిడ్ మానేర్ ద్వారా నీటి ఇన్ఫ్లో ఉండడంతో ఇప్పుడు కాసేపటి క్రితమే గేట్లు ఎత్తి 2 గేట్లు ఎత్తి కూడా నీటిని దిగువకు వదిలిన పరిస్థితి. మనతో పాటు సూపరింటెండెంట్ రమేష్ ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఎగువన మిడ్ మానేరు నుంచి ఎంత మేరకు ఇన్ఫ్లో కొనసాగుతుంది? ఇప్పుడు ప్రస్తుతం 2 గేట్ల ద్వారా నీటిని ఎన్ని క్యూసెక్ల నీటిని కిందికి వదలడం జరుగుతుంది?
ఇప్పుడు మనకు LMD జలాశయంలో 23.90 శతకోటి ఘనపటముల నీటిని నిల్వ చేసినాము. ఇది ఆల్మోస్ట్ ఎఫ్ఆర్ఎల్ కండిషన్ రీచ్ అయినట్టు 24 TMC FRL condition. So మనకి ఎంఎంఆర్ నుంచి 3000 క్యూసెక్ల నీళ్ళు వస్తున్నాయి. ఈ 3000 క్యూసెక్ల నీటిని 2 గేట్ల ద్వారా మనము మానేరు రివర్లోకి వదిలిపెడుతున్నాము.
కాకతీయ కెనాల్ ద్వారా ఎంత మేరకు నీటిని దిగువకు వదులుతున్నారు? అంటే ఇప్పుడు ప్రస్తుతానికి 3000 క్యూసెక్ల వరకు కూడా ఈ గేట్ల ద్వారా అంటే ఇన్ఫ్లో మరింతగా పెరిగితే మరిన్ని గేట్లు తెరిచే అవకాశం ఏమైనా ఉంటుంది?
ఇన్ఫ్లోస్ని బట్టి ఇంకొక స్పెల్ వర్షాలు కనుక బాగా వస్తే ఆ ఫ్లోస్కు తదనుగుణంగా మళ్ళీ నెంబర్ ఆఫ్ గేట్స్ పెంచి అంత ఫ్లడ్ను కిందికి వదిలేస్తాము. ఇప్పుడు కెనాల్లో వాటర్ డిమాండ్ అంతగా లేదు కాబట్టి రివర్లోకి వదిలేస్తున్నాము. తర్వాత కెనాల్లో వాటర్ డిమాండ్ బట్టి కెనాల్ ద్వారా కూడా వాటర్ ఇచ్చే అవకాశం ఉంది.
Thank you sir. మొత్తానికి పూర్తి స్థాయి నీటి మొత్తంతో లోయర్ maner dam నిండుకుండను తలపిస్తుండడంతో ఎగువ నుంచి వస్తున్న లోయర్ మిడ్ మానేరు ద్వారా వస్తున్న నీటిని ఏదైతే LMDకి చేరుతుండడంతో 2 గేట్ల ద్వారా 3000 క్యూసెక్ల నీటిని ఒకవేళ ఇదే ఇన్ఫ్లో కనుక కొనసాగితే మరింత గేటు అంటే వర్షాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ తెలపడంతో మరింతగా ఒకవేళ ఇన్ఫ్లో చేరుకుంటే మాత్రం మరిన్ని గేట్లు తెరిచి నీటిని దిగువకు వదిలే అవకాశం ఉందని అయితే సూపరింటెండెంట్ రమేష్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంత్, శ్రీకాంత్, my3 news, Karimnagar.